ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకంగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. క్రిస్మస్ సందేశమునకు సంబంధించి మరొక ఎపిసోడ్, గొర్రెల కాపర్లు క్రిస్మస్ జరుపుకొనిన విధము. ఈ గొర్రెల కాపరులను గూర్చి లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనము నుండి 20వ వచనం వరకు చాలా స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఈ వచన భాగాలను పరిశీలన చేసినట్లయితే వీరు క్రిస్మస్ ఏ విధంగా జరుపుకొనినారో మనకు అర్థమవుతుంది. ఈ వచన భాగముల్లో మొట్టమొదటిగా వీరు క్రిస్మస్ జరుపుకున్న విధానం ఒకటి, ఇందులో ప్రత్యేకముగా వాక్యభక్తి అనేటువంటిది కనిపిస్తుంది. ప్రియులారా, మనకు తెలుసు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించునని యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము, రెండవ వచనం మరియు 14వ వచనములో వ్రాయబడి ఉండుట గమనార్హం. ఇందులో గొర్రెల కాపర్లు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా వాక్యభక్తిని ప్రదర్శించారు అన్న విషయం మనకు అర్థమగుచున్నది. ఏ విధంగా వాక్యభక్తిని కలిగి ఉన్నారంటే, మొదటిగా మనం ఆలోచిస్తే ఒకటి ప్రియులారా, వీరు వాక్యమును పఠించారు అని మనం అర్థం చేసుకోవాలి. గబ్రియేలు దేవదూత గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి, ఇదిగో బెత్లెహేములో రక్షకుడు జన్మించారు, ఆయన ప్రభు అయినటువంటి క్రీస్తు అని చెప్పినప్పుడు ఆ దేవదూత చెప్పిన వాక్యమును పఠించారు. మీరు గనక లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వచనములో మనం చూసినట్లయితే దేవదూత చెప్పిన మాటలను గురించి వారట ఒకరితో ఒకరు చెప్పుకొనిరి అని ఈ 2వ అధ్యాయం 15వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఒకరితో ఒకరు గాబ్రియేలు దేవదూత చెప్పిన మాటను గురించి చెప్పుకున్నారట. అంటే ఏమిటి? వాక్యమును పఠించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో నిజమైన క్రిస్మస్ ఎప్పుడంటే వాక్యమును పదే పదే ధ్యానించాలి. మొదటి కీర్తనలో కీర్తనాకారుడైన దావీదు చెప్పాడు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువలో యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతయు సఫలమగునని చెప్పాడు. ప్రియులారా, వీరిలో వాక్యభక్తి ఉంది అంటే వాక్యమును వీళ్ళు పఠించారు అని మనకు అర్థమగుచున్నది. రెండవది, ఈ గొర్రెల కాపరులలో ఉన్నటువంటి వాక్యభక్తి ఏంటంటే వాక్యమును పాటించిరి. అది మొదటిగా పఠించారు. రెండవదిగా వాళ్ళు వాక్యమును ఏం చేశారు? పాటించారు. మనం ఏం చేస్తామంటే పఠించి ఊరుకుంటాం, కానీ వాక్య ప్రకారం జీవించము. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ఏమని వ్రాయబడింది? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడని వ్రాయబడి ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్య ప్రకారముగా మనం ఆలోచిస్తే వాక్యమును పాటించాలి. గొర్రెల కాపర్లు పఠించటం మాత్రమే కాదు, పాటించారు అని రాయబడి ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనములో వాళ్ళు ఏం చేశారని వ్రాయబడి ఉంది? ఈ గొర్రెల కాపర్లు త్వరగా వెళ్ళి శిశువును చూచిరి అని వ్రాయబడి ఉంది. అంటే వాక్యమును పాటించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకటి పఠించారు, రెండు పాటించారు. మన జీవితంలో కూడా వాక్య ప్రకారం జీవించాలి. నువ్వు వాక్య ప్రకారం జీవించకుండా ఖరీదైన వస్త్రాలకు ధరించి క్రిస్మస్ జరుపుకుంటే ఉపయోగం లేదు. వాక్య ప్రకారం జీవించకుండా క్రిస్మస్ సెలబ్రేషన్ కొరకు ఎంతో ఖర్చు చేసినా ఉపయోగం లేదు. వాక్య ప్రకారం జీవించకుండా ఏదో ఆడంబరాలు చేసినా ఉపయోగం లేదు. వాక్య ప్రకారం జీవించకుండా క్యారల్ సర్వీస్ చేసినా ఉపయోగం లేదు. వాక్య ప్రకారం జీవించకుండా కేకులు కట్ చేసినా ఉపయోగం లేదు. ప్రియదేవుని బిడ్డలారా, గొర్రెల కాపరులు ఏం చేశారంటే వాక్యమును పాటించారు. దేవదూత చెప్పిన మాట ప్రకారముగా వారు త్వరగా వెళ్ళి శిశువును చూచిరి అని లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక గొర్రెల కాపరులో ఉన్నటువంటి మూడవ భక్తి ఏంటంటే వాక్యమును ప్రకటించారు. వెళ్ళారు, ప్రభువును చూశారు, ఆరాధించారు. ఆరాధించిన తర్వాత ఆ విషయాలను అందరికీ ప్రచురము చేసిరి అని వ్రాయబడి ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయం 17వ వచనములో రక్షకుని గూర్చి ఇతరులకు ప్రచురము చేసిరి. ప్రియా స్నేహితుడా, సోదరి, పఠించటం మాత్రమే కాదు, పఠించిన తర్వాత పాటించాలి, పాటించిన తర్వాత ప్రకటించాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవుని గురించి ప్రకటించే బాధ్యత పాస్టర్లదే, దేవుని గురించి ప్రకటించే బాధ్యత బిషప్పులదే, దేవుని గురించి ప్రకటించే బాధ్యత ఫాదర్స్దే, దైవ సేవకులదే అనుకుంటూ ఉంటారు. ప్రియ స్నేహితుడా, సోదరి, ఆలోచించాయి. వీళ్ళు పాస్టర్లు కాదు, వీళ్ళు బిషప్పులు కాదు, వీళ్ళు ఫాదర్లు కాదు, చదువు లేనటువంటి అమాయకులు. వీళ్ళు ఏం చేశారో తెలుసా?
ఆ క్రీస్తును గూర్చి, ఆ శిశువును గూర్చి ప్రచురము చేసిరి అని లూకా సువార్త 2వ అధ్యాయం 17వ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ జరుపుకోవటం అంటే గొర్రెల కాపరులు వాక్యమును పఠించారు, వాక్యమును పాటించారు, వాక్యమును ప్రకటించారు. ఇక నాలుగోది చెప్పి నేను ముగించాలని ఆశపడుచున్నాను. ఇక గొర్రెల కాపరులో ఉన్న నాలుగవ వాక్యభక్తి ఏమిటి అంటే, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యమును మహిమపరిచారు. లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనములో గొర్రెల కాపరులు తాము వినిన వాక్య సందేశం ప్రకారం తిరిగి వెళ్ళుచు దేవుని మహిమపరచిరి అని వ్రాయబడి ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడంటే వాక్యమే. వాక్యమును మహింపరచాలి, వాక్యమునకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. కొన్ని సంఘాల్లో నేను చూస్తున్నాను, వాక్యానికి తక్కువ టైం ఇస్తారు, ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మనుషులను పొగుడుకోవటానికి, మనుషుల్ని సన్మానించటానికి, దైవ సేవకులకు మ్రొక్కటానికి వీటికే ప్రాధాన్యత ఇచ్చి వాక్య ప్రాధాన్యత తగ్గిస్తారు. ప్రియా దేవుని సేవకుడా, నువ్వు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, వాక్యాన్ని మహింపరచకుండా, నిన్ను మహింపరచుకోవటానికి, సన్మానాలు చేయించుకోవటానికి, నీ మీద గొడుగులు పట్టించుకోవటానికి ఈ ఆడంబరాలను చేస్తే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు. కొంతమంది దైవ సేవకులు నేను చూస్తున్నాను, ఆ విశ్వాసులు వచ్చి వాళ్ళ అంగీల మీద పడి మొక్కుతుంటే చక్కగా అనుమతిస్తున్నారు. జాగ్రత్త, నువ్వు అలా మొక్కించుకున్నావా నీ మీదకి శాపం వస్తుంది, మొక్కే వాళ్ళకు కూడా శాపం వస్తుంది. ఆలోచించాయి. మీరేమనుకుంటున్నారంటే ఈ లోకంలో ప్రజలు మమ్మల్ని పొగుడుతున్నారు, ప్రజలు మమ్మల్ని సన్మానిస్తున్నారు, ప్రజల్లో మేము ఏదో కొనసాగుతున్నాం అనుకుంటున్నారేమో. జాగ్రత్త, వీటిని అవాయిడ్ చేయకపోతే దైవ సేవకులకు ఆడే ఏ దైవ సేవకుడైనా, పాస్టర్ అయినా, ఫాదర్ అయినా, బిషప్ అయినా, ఇంకొకళ్ళైనా నిన్ను ఘనపరుచుకుంటే దేవుని ఉగ్రత మీ మీదకు దిగుద్ది. దిగటమే కాదు, మీరు వెళ్ళేది ఎక్కడికంటే నరకానికి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు కూడా నేను చెప్తున్నా, విశ్వాసులకు, మీరు అంగీల మీద పడమాకండి. అర్థమవుతుందా? అంగీల మీద పడమాకండి, పాస్టర్ల కాళ్ళ మీద పడమాకండి, ఫాదర్ల కాళ్ళ మీద పడమాకండి, బిషప్పుల కాళ్ళ మీద పడకండి. మీరు దేవుణ్ణి మహింపరచండి. గొర్రెల కాపర్లో ఎవరిని మహింపరచలేదండి. వాళ్ళు తిరుగు ప్రయాణములో ప్రభువును మహింపరిచారు, ప్రభువును ఘనపరిచారు. అంటే వాక్యమై ఉన్న దేవుణ్ణి ఘనపరుచుకుంటూ వెళ్ళారు. వాళ్ళు చక్కగా క్రిస్మస్ జరుపుకున్నారు. గొర్రెల కాపర్ల క్రిస్మస్ అంటే వాక్య భక్తి. ఒకటి, వాక్యమును పఠించారు.
దేవదూత చెప్పింది ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. రెండు, పాటించారు. అనగా దేవదూత చెప్పిన ప్రకారం త్వరగా యేసయ్య దగ్గరికి వెళ్ళారు. మూడవది, వాక్యమును ప్రకటించారు. యేసయ్యను ఆరాధించిన తర్వాత ఆ విషయాలను ఇతరులకు ప్రకటించారు. నాలుగవదిగా రిటర్న్ జర్నీలో తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన్ని మహింపరచుకుంటూ వాక్య భక్తిని ప్రదర్శించారు. ఈ నాలుగు చేస్తేనే అప్పుడే మన జీవితంలో నిజమైన క్రిస్మస్. పఠించుట, వాక్యమును పఠించుట, వాక్యమును పాటించుట, వాక్యమును ప్రకటించుట, వాక్యమును మహింపరచుట, ఈ నాలుగు చేసినప్పుడే అప్పుడే మన జీవితంలో నిజమైన క్రిస్మస్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామమునకు వందనములు స్తోత్రములు నాయన. గొర్రెల కాపర్లు చక్కగా క్రిస్మస్ జరుపుకున్నారు తండ్రి. మీ వాక్యమును పఠించారు, మీ వాక్యమును పాటించారు, మీ వాక్యమును ప్రకటించారు, మీ వాక్యమును మహింపరచుకుంటూ వెళ్ళారు. అటువంటి కృప మా అందరికీ దయచేయండి. మేము మనుషులను మహింపరచకుండా మీ వాక్యమునే మిమ్మల్నే మహింపరిచే భాగ్యం మాకు దయచేయమని యేసయ్య పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.